హాయ్ అండి, welcome to Leela kitchen. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు శివరాత్రి కదండి. ఈరోజు దేవుడి దగ్గరికి ఏమైనా నైవేద్యం చేద్దాం అనుకుంటున్నానండి. దానికోసం ఏం చేద్దామా అనుకుని ఆలోచించుకుని చక్కెర పొంగలి తయారు చేద్దాం అనుకుంటున్నానండి. అది ఎలాగో ఏంటో మీకు చెప్తానండి. మీరు కూడా చూసి ఎప్పుడైనా చేసుకోవడానికి ఉంటుంది కదానండి. చక్కెర పొంగలి తయారు చేస్తానండి. వచ్చిన వాళ్ళకి సింపులేలండి, రాని వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఓకే అండి, ముప్పావు కప్పు బియ్యం, ఒక పావు కప్పు పెసరపప్పు అండి. ఓకే అండి, అది ఎలాగేంటో మీకు ఎలా తయారు చేయాలంటో చెప్తానండి. అండి ముందుగా గ్యాస్ వెలిగించుకుందామండి. ఈరోజు శివరాత్రి కదండి, అందుకోసం నిన్నంతా పని అండి నాకు. ఇవన్నీ కడుక్కోవడం, ఇవన్నీ చేసుకోవడం, ఇంకా నిన్నే చేసేసుకుంటానండి నేనైతే. మొత్తం చేసేసుకుని ఇవన్నీ క్లీన్ చేసేసుకుని గ్యాస్కి ఏమో ముగ్గు పిండితోటి ముగ్గు పెట్టుకుంటానండి. వరి పిండి ఉంటుంది కదండి. ఓకే అండి, నేను గ్యాస్ వెలిగించుకుని సిమ్లో పెట్టుకున్నానండి. పెసరపప్పు గిన్నెలో వేసేసుకున్నానండి. గిన్నెలో వేసేసుకుని స్లోలో పెట్టుకుని ఇలా రోస్ట్గా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు తిప్పుకుంటూ వేపుకుందామండి. ఏమీ వేసుకోక్కర్లేదండి, నెయ్యి నూనె ఏమీ వేసుకోకుండా మామూలుగానే తిప్పుకుందామండి. రోస్ట్గా వేపుకోవాలండి. అదిగోండి, ఐదు నిమిషాలు పట్టిందండి నాకు ఇలా కలర్ రావడానికి. ఓకే అండి, గ్యాస్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనము ముప్పావు కప్పు బియ్యం తీసుకున్నాను కదండి. ఇవి శుభ్రంగా కుక్కర్లో మూడు సార్లు వాష్ చేసేసుకుని తెచ్చుకోవచ్చండి. ఓకే అండి, ఇవి పక్కకి తీస్తున్నానండి. ఓకే అండి, అదిగోండి రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకున్నానండి. వాటర్ ఏమీ లేకపోకుండా తీసుకోండి. ఓకే అండి, అందులోనే ఇందాక మనం పెసరపప్పు వేపుకున్నాం కదండి, ఆ వేపుకున్న పప్పు కూడా ఇందులో వేసేసుకోవచ్చండి. మనము కప్పుడు తీసుకున్నామండి పెసరపప్పు బియ్యం కూడా ఈ కప్పుడండి. ఓకే అండి, ఈ కప్పుతో టూ కప్స్ వాటర్ పోసుకోవచ్చండి. టూ కప్స్ వాటర్ తీసుకుంటున్నానండి. ఒక కప్పు వేసుకున్నాను, రెండో కప్పు అండి. ఓకే అండి, ఒకసారి కలుపుకుందామండి. ఇది కలుపుకుని కుక్కర్ విజిల్ పెట్టేసండి. హైలో పెట్టుకుని మూడు విజిల్స్ వేయించుకుందామండి. ఓకే అండి, రైస్ మూడు విజిల్స్ అయిపోయిందండి. అది పక్క గ్యాస్ మీద పెట్టేసానండి. ఇప్పుడు మనము పంచదార సిరప్ పెట్టుకుందామండి. ఓకే అండి, గ్యాస్ వెలిగించుకుని సిమ్లో పెట్టుకోవచ్చండి. ముప్పావు కప్పు బియ్యం అండి, పావు కప్పు ఏమో పెసరపప్పు తీసుకున్నాం కదండి. ముప్పావు కప్పు పంచదార తీసుకుంటున్నానండి. ఎందుకంటే చక్కెర పొంగలి అంటే చక్కెర ఉంటుంది కదండి, అందుకే చక్కెర ఎక్కువ తీసుకుందామండి. ఓకే అండి, పావు కప్పు బెల్లం తీసుకున్నానండి. మీకు ఇష్టమైతే చక్కెర ఇష్టం లేదనుకోండి, మొత్తం కప్పుడు బెల్లమే తీసుకోండి. ఓకే అండి, ఒకవేళ బెల్లం వద్దనుకుంటున్నారు అనుకోండి, పంచదార కప్పుడు తీసేసుకోండి. ఇదిగోండి, హాఫ్ కప్పుడు వాటర్ పోసుకుంటున్నానండి, అదే కప్పుతోటండి.
ఒకసారి కలుపుకుందామండి. పంచదార బెల్లం కరిగేంత వరకు కలుపుకుందామండి. మధ్య మధ్యన ఇలా కలుపుకుంటూ చేసుకోండి, లేకపోతే అడుగంటుతుంది కదండి, దానికోసమని అప్పుడప్పుడు కలుపుకుంటూ చేసుకోండి. గ్యాస్ మాత్రం స్లోలోనే ఉంచుకోండి. కరిగిపోయిందండి మొత్తం పంచదార బెల్లం. ఒకసారి పాకం చూద్దామండి. ఇలా ఉంటే సరిపోతుందండి, ఇంకా తీగ పాకం ఏమీ రానవసరం ఏమీ లేదండి. మామూలుగా ఇలా చేతికి అంటుకుంటే సరిపోద్దండి. ఓకే అండి, అదిగోండి అలా జిగురుగా గ్యాస్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. గిన్నె కిందకి తీసేయచ్చండి. ఇది చూడండి ఎంత బాగుందో కలర్. నాన్ స్టిక్ పెట్టుకున్నానండి నేను. టూ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి ఎక్కువ ఉండాలండి చక్కెర పొంగలికి. ఓకే అండి, పంచదార సిరపు బెల్లము రెడీ చేసుకున్నాం కదండి, అది కొంచెం వడకట్టుకుందామండి చిక్కంతో. ఎందుకోసమంటే ఇందులో బెల్లంలో ఏమన్నా డస్ట్ ఉంటుంది కదండి, తినేటప్పుడు చిరాగ్గా ఉంటుందండి, అందుకోసమనండి. చూడండి అదిగో చూసారా డస్ట్ ఎలా వచ్చిందో. రైస్ కూడా ఒకసారి మూత తీసి చూద్దామండి. ఆవిరిపోయాకే మూత తీయండి. అదిగోండి అలా ఉడికించి చూడండి, అలా ఉడికితే సరిపోతుందండి. ఇదిగోండి మనం పట్టుకుంటే కొంచెం పొలుకుగా ఉంటుందండి. ఇందులో వేసేసుకుందామండి. దేవుడి దగ్గరికి నైవేద్యంగా ఏ గుడికైనా వెళ్ళినప్పుడు నైవేద్యంగా పట్టుకెళ్తే చాలా బాగుంటుందండి ఇది మనకి చక్కెర పొంగలి. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. అదే మీరు వండుకున్నది పెద్ద కుక్కర్ అనుకోండి, అందులోనే మిక్స్ చేసేసుకోండి బెల్లం. నేనైతే కుక్కర్ చిన్నది అయిపోయిందనండి, ఇందులోకి మిక్స్ చేసుకుంటున్నాను మళ్ళీ. ఇక అది అయ్యే లోపల ఇవన్నీ వేపుకోవడానికి పక్కన ఒక పేనం పెట్టుకున్నానండి నేను. పేనం పెట్టుకుని టూ స్పూన్స్ కానీ త్రీ స్పూన్స్ కానీ నెయ్యి పోసుకోండి. ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి పోసుకోండి, దేవుడి దగ్గరికి కదండి. నేనైతే ఆవు నెయ్యి పోసుకుంటున్నానండి కరగబెట్టుకుని. నాలుగు స్పూన్లు వేసుకున్నానండి నేనైతే. మీకు ఇంకా తినాలనుకుంటే ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుందండి. నెయ్యి అయితే చాలా బాగుంటుంది. ఇందులో చిన్న కొప్పుడు ఎండు కొబ్బరి తీసుకున్నానండి. ఎండు కొబ్బరి ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరి తీసుకున్నా పర్వాలేదండి. ఇది కూడా పక్కన అప్పుడప్పుడు తిప్పుకుంటూ చేసుకోండి, లేకపోతే మాడిపోతుంది కదండి. ఎండు కొబ్బరి ఒక్క నిమిషం వేగిన తర్వాత కిస్మిస్, ద్రాక్ష, జీడిపప్పు వేసుకుంటున్నానండి నేను. మీకు ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలనిపిస్తే అవి కూడా వేసుకోండి. అంటే కొంచెం కలర్ వచ్చే వరకు వేపుకోవచ్చు. ఓకే అండి, ఇవి కొంచెం వేగిపోయినాయి కదండి డ్రై ఫ్రూట్స్, గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఓకే అండి, ఇది చక్కెర పొంగలిలో వేసేసుకుందామండి మనం. ఒకసారి మళ్ళీ కలుపుకుందామండి.
ఇలా బెల్లము పంచదార మనం వేసింది రైస్ని కొంచెం పట్టుకోవాలండి. దానికోసమని ఏడు ఏడు నిమిషాలు కానీ ఎనిమిది నిమిషాలు కానీ ఉడకనిద్దామండి. కానీ మళ్ళీ నెయ్యి పోసుకుంటున్నానండి నేను. టూ స్పూన్స్ వేసుకున్నానండి. ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందాం. చాలా చాలా బాగుంటుందండి చక్కెర పొంగలి. ఒక స్పూను యాలకుల పొడి వేసుకుందామండి. ఓకే అండి, దేవుడి దగ్గరికి కదండి, అందుకని పచ్చకర్పూరం వేసుకుంటున్నానండి. కొంచెం సువాసన బాగుంటుంది కదండి, దేవుడి కాడికి నైవేద్యం కింద సమర్పిస్తాం కదండి. నాకు ఎనిమిది నిమిషాలు పట్టిందండి ఇలా ఉడకడానికి. చూసారా, అసలు వాటర్ లేకపోకుండా ఎంత బాగుందో. నాన్ స్టిక్ని ఇలా వదిలేయాలండి. అదిగోండి చూసారా ఎలా వదిలేస్తుందో, తిప్పుతుంటే అలా వదిలేంత వరకు. ఓకే, గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇట్లోకి తీసేసుకుందామండి. చిన్న అరిటాకు కోసుకొచ్చానండి దేవుడి దగ్గరికి కదా. చల్లారిన తర్వాత పెట్టాలండి దేవుడికి. ఎప్పుడు కూడా వేడిగా ఉన్న ప్రసాదం దేవుడి దగ్గర పెట్టకూడదండి, చల్లారిన తర్వాత మాత్రమే పెట్టాలండి. మీకు చూపించడం కోసం నేను అరిటాకులు వేసుకుంటున్నానండి. తర్వాత చల్లారిన తర్వాత దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకుంటాను అనమాట అండి. చాలా చాలా బాగుంటుంది. మనం టేస్ట్ చేయకూడదు కదండి దేవుడికి పెట్టేంత వరకు, అందుకని అసలు టేస్ట్ చేయకూడదండి. దేవుడికి పెట్టిన తర్వాతే నైవేద్యం, అప్పుడు టేస్ట్ చేద్దామండి ఎలా ఉందో. స్మెల్ అయితే సూపర్గా ఉందండి. ఈసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగా వచ్చింది చూసారండి. పొడి పొడి ఆడతా అలా ఉంటుందండి. ఓకే అండి, శివరాత్రి బాగా చేసుకోండి, అందరూ హ్యాపీగా ఉండాలండి, అందులో మేము కూడా ఉండాలండి. ఓకే అండి, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఓకే అండి, నా ఛానల్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.